హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? మీరు చూస్తున్నది Kadthal village bike mechanic YouTube channel friends. నా పేరు యాదగిరి. ఫ్రెండ్స్, మన దగ్గరికి అయితే ఒక గ్లామర్ Bike అయితే వచ్చింది. ఈ బండి ప్రాబ్లం వచ్చేసింది అని అంటే బండి side stand వేస్తే పెట్రోల్ కారుతుందన్న అని చెప్పేసి అయితే వచ్చిందనమాట. బండి side stand వేస్తే పెట్రోల్ కారడం ఏంది బ్రో? ఆల్రెడీ బండి స్టాండ్ అయితే ఖరాబ్ అయిపోయింది, స్టాండ్ కొత్తది వేసుకోవాలి. దాంతోపాటు కొంచెం వెల్డింగ్ కొట్టించి దాన్ని హైట్ అయితే చేయాల్సి వస్తుంది అని చెప్పి చెప్పినుంటే అనమాట. ఎందుకు అని అడిగితే ఇక్కడ చూస్తే మీకు స్టాండ్ చూస్తే మీకు అర్థమైపోతుంది, మొత్తం అయితే స్టాండ్ అయితే ఖరాబ్ అయిపోయింది అనమాట. స్టాండ్ చూడండి, మొత్తం అంటే మొత్తం కట్ అయిపోయింది, కింది సైడ్ కూడా సగం కట్ అయిపోయింది. దాంతోపాటు ఇక్కడ నట్టు ఉంది కదా, ఈ నట్టు ఓపెన్ చేస్తుంటే ఆ నట్ అనేది వెళ్ళట్లేదు అనమాట. ఆ నట్ అనేది జామ్ అయిపోయింది. అంటే చాలా రోజులు అవుతుంది కదా, చాలా రోజులు అయ్యి మొత్తం ఇక్కడ తుప్పు పట్టినట్టు అయింది చూసిరా లోపల సైడు. ఆ లోపల సైడ్ తుప్పు పట్టినట్టు అయ్యి మొత్తము ఈ నట్ అనేది స్లిప్ అయిపోతుంది అనమాట. మేము పాన పెట్టినా కూడా స్లిప్ అయిపోతుంది, రావట్లేదు అనమాట. ఎంత ట్రై చేసినా కూడా రావట్లేదు, స్లిప్ అయిపోతుంది. ఇప్పుడు ఇది వెల్డింగ్ షాప్ కాడికి పోయి మనం వెల్డింగ్ కొట్టించి తీయాలన్నమాట. యాక్చువల్లీ చా స్టాండ్ మొత్తం బెండ్ అయింది అనుకోండి, కింది సైడ్ ఇప్పుడు స్టాండ్ ఉంది కదా, స్టాండ్ కింద మనకు ఆ బేస్ కూడా బేస్ కూడా పోతుంది అనమాట. ఆ కింది సైడ్ ఏమన్నా వెల్డింగ్ ఏమైనా ఊసిపోయి ఇరిగిపోయినట్టు ఏమైనా అవుతుంది అనమాట. ఎక్కువ సైడ్ స్టాండ్లు పోవడానికి కారణం ఏంది అని అంటే, మనం side stand వేసి ఏదైనా పార్కింగ్ చేసిపోయినాం అనుకోండి, ఎవరన్నా ఒకరు వచ్చి కూర్చుంటా ఉంటారు అనమాట. మీరు బాగా గమనించండి, బాగా ఎవరో ఒకరు ఒకరొకరు కూర్చుంటారు. మనం ఏమైనా పార్కింగ్ చేస్తే ఎవరో ఒకరు వచ్చి బండి మీద బండికి వచ్చి ఆంతారు, కూర్చుంటారు అనమాట. బాగా బరిగేసుకుంటుంటారు. అలాంటి టైంలో ఏమైందంటే స్టాండ్ అనేది బెండ్ అయిపోతుంది. కింద మనకు ఇక్కడ కింద బేస్ ఉంది కదా, ఆ స్టాండ్కున్న బేస్ అనేది బెండ్ అయిపోతుంది అనమాట. అలాంటి టైంలో మనం ఏం చేయాలి అంటే వెల్డింగ్ షాప్ కాడికి పోయి మళ్ళీ వెల్డింగ్ కొట్టించి దాన్ని ఒకవేళ కింద బేస్ పోయింది అనుకోండి వెల్డింగ్ కొట్టించుకోవచ్చు అనమాట. ఓకేనా? బండి ఇంతగానో మురిగింది అనుకోండి, మీరు బాగా చూడండి, బండి ఎంతగానో మురిగింది ఒకసారి చూడండి. ఇంతగానో మురిగితే కార్బొరేటర్ల నుంచి పెట్రోల్ అయితే హండ్రెడ్ పర్సెంట్ కారుతుంది అనమాట. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. మీరు BS six అయినా పర్వాలేదు, బిఎస్ ఫోర్ అయినా పర్వాలేదు. BS six అయితే బండి అయితే ఓవర్ఫ్లో అయితే లేట్గా స్టార్ట్ అవుతుంది బండి అయితే. ఇది బిఎస్ ఫోర్ కాబట్టి మీకు కంపల్సరీగా కార్బొరేటర్ నుంచి అయితే పెట్రోల్ అయితే లీకేజ్ అవుతుంది అనమాట. ఎందుకంటే బండి మనం side stand వేస్తే ఒకటే లెవెల్ ఉండాలన్నమాట. ఈ లెవెల్ అనేది మిస్ అయింది అనుకోండి, కంపల్సరీగా కార్బొరేటర్ నుంచి అయితే పెట్రోల్ అయితే లీకేజ్ అవుతూ ఉంటుంది అనమాట. ఇదైతే కన్ఫామ్ అనమాట. అయితే ఇట్లాంటి పరిస్థితి వచ్చింది అనుకోండి, ఒకసారి మీరు ఎట్లా ఎట్లా వేయాలి ఏం కథ అనేది మీకు నేను క్లియర్గా అయితే చూపిస్తా. ఎందుకంటే ఈ బండి స్టాండ్ మొత్తం ఖరాబ్ అయిపోయింది అనమాట. స్టాండ్ ఖరాబ్ అయిపోయింది, స్టాండ్ అయితే మనం కొత్తది వేయాల్సి వస్తుంది. స్టాండ్ కొత్తది వేసేసిన తర్వాత మీరు చూడండి ఎంత ఎంత ఒరిగిందో చూడండి ఒకసారి. స్టాండ్ కొత్తది వేసేసి దాని తర్వాత దాన్ని కొంచెం వెల్డింగ్ కొట్టించుకోవాలన్నమాట. కింద మనకు స్టాండ్ కింద ఒక బేస్ లాగా పెట్టించుకొని వెల్డింగ్ అయితే చేయించుకోవాలన్నమాట. మీరు ఏంటన్నా ఏడ ఏడ పెట్టినా కూడా వేరే వాళ్ళు ఎక్కనియకుండా చూసుకోవాలన్నమాట. మన side stand వేసినప్పుడు అన్న ప్లీజ్ అన్న side stand మీద కూర్చోకండి అన్న అని చెప్పి చెప్పాలి. అవసరమైతే సెంటర్ స్టాండ్ వేసి సెంటర్ స్టాండ్ మీద కూడా కూర్చో కూర్చోమని చెప్పాలి తప్పించి ఈ side stand మీదకైతే ఎక్కువ బరిగేయనియద్దు అనమాట. మెయిన్ ఇంపార్టెంట్ ఇది. ఆ సెంటర్ స్టాండ్ మీద కూడా ఎవరైనా ఒక్కరే ఎక్కొచ్చు, ఇద్దరు ముగ్గురు ఎక్కితే అది కూడా ఖరాబ్ అయిపోద్ది అనమాట. ఇది బాగా గుర్తుపెట్టుకోవాలి, ఎందుకంటే చాలామందికి అయితే తెలియదు అనమాట. మనం పార్కింగ్ చేసిపోతూ ఉంటాం, ఎవరో ఒకడికి ఇక బండి మీద ఎక్కి కూర్చొని అక్కడిక్కడ ఊపుతూ ఉంటారు అనమాట. అట్లా ఊపనీయకుండా ఉంటే స్టాండ్ అయితే బాగుంటుంది, లేకపోతే అయితే మళ్ళీ ఖరాబ్ అయిపోతుంది అనమాట. మీకు ఈ స్టాండ్ అనేది కొత్తది వేసేయాలి. దీన్ని ఎట్లెట్లా చేస్తా ఏం కథ అనేది మీకు ఒక్కసారి క్లియర్గా చూపిస్తా. ఈ వీడియోని అయితే లాస్ట్ వరకు అయితే చూడండి ఫ్రెండ్స్, ఓకేనా? మీకు అర్థమయ్యేటట్టయితే చూపిస్తా.
హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Kadthal village bike mechanic channel. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే పక్కన కనిపిస్తున్న బెల్ ఐకాన్ బటన్ని క్లిక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం ద్వారా మా లేటెస్ట్ వీడియోస్ మీరు మిస్ కాకుండా ఉంటారు. అలాగే మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా మా వాట్సాప్ నెంబర్కి వాయిస్ మెసేజ్ చేయండి. మా వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you friends.
First of all నేనైతే వెల్డింగ్ షాప్ కాడికి అయితే వచ్చిన. వెల్డింగ్ షాప్ కాడికి వచ్చిన తర్వాత వెల్డింగ్ షాప్ కాడ వెల్డింగ్ అయితే కొట్టిస్తున్నా చూడండి. అయితే ఆ నట్టు వెళ్ళట్లేదు అనమాట. మెయిన్ రీజన్ ఏంది అంటే జామ్ అయిపోయింది, అది బాగా జామ్ అయిపోయింది. దాంతోపాటు అది మనకు థ్రెడ్డింగ్ వాడక స్లిప్ అయిపోతుంది. ఎందుకంటే దానికి ఎక్కువ థ్రెడ్డింగ్ ఉండదు అనమాట. అంటే నట్టు అనేది లావు ఉండదు అనమాట. మనం పాన పెట్టే దగ్గర సన్నం ఉంటుంది. సన్నం ఉన్నందుకు ఏమైందంటే ఆ పాన సరిగా పడక స్లిప్ అయిపోతూ ఉందనమాట. మనం సెట్ పాన పెట్టిన వెళ్ళట్లేదు, ఏ పాన పెట్టినా వెళ్ళట్లేదు అనమాట. రెండు రకాలుగా ట్రై చేసినాము, రావట్లేదు. అందుకనే వెల్డింగ్ షాప్ కాడికి అయితే వచ్చేసినాం అనమాట. వెల్డింగ్ షాప్ కాడికి వచ్చేసిన తర్వాత వెల్డింగ్ షాప్ అయినా చూస్తున్నమాట. నీకు ఇక్కడి నుంచి నేను చెప్తున్నా, దానికి టీపానా టైప్ తయారు చేసి వెల్డింగ్ అయితే కొట్టు, టీపానా టైప్ తయారు చేస్తేనే వెళ్తుంది అని చెప్తే ఆయన టీ టీపానా టైపు ఒక పాన్ అయితే రెడీ చేసుకుంటున్నాను అనమాట. దానికి వెల్డింగ్ కొట్టి తీద్దామని చెప్పేసి అయితే, ఎందుకంటే మనం కొంచెం గరం చేస్తే ఆటోమేటిక్ వెళ్తుంది. ఎంత తుప్పు పట్టినా కూడా వెళ్ళలేని బోల్ట్ కూడా కొంచెం గరం చేస్తే ఆటోమేటిక్ వెళ్తుంది అనమాట. ఇది ఈ ఇప్పుడైతే అక్కడ సైడ్ అయితే ఇట్లా పాన టైప్ అయితే పెట్టేసి ఈ నట్ అయితే ఓపెన్ చేస్తుండో. మీకు మీకు ఈ నట్ ఓపెన్ చేసిన తర్వాత చూపిస్తా. ఇక చూసిరా, టీ పాన టైప్ అయితే తయారు చేసి దాన్ని అయితే ఓపెన్ చేస్తున్నా అనమాట. ఎందుకంటే ఇప్పుడు దాన్ని కొట్టి మళ్ళీ దాన్ని చల్లగా అయిన తర్వాత మనం ఓపెన్ చేయాలన్నమాట. ఈ ఉడుకు మీద ఓపెన్ చేస్తే ఏమవుతుందంటే ఇరిగిపోతుంది. ఇది బాగా గుర్తుపెట్టుకోవాలి. ఎప్పుడైనా వెల్డింగ్ కొట్టించిన తర్వాత దాన్ని ఎలా తీయాలి అని అంటే మొత్తం చల్లగా అయిపోయిన తర్వాత ఓపెన్ చేస్తే ఖచ్చితంగా వెళ్తుంది అనమాట. ఓకేనా? ఇప్పుడైతే మీకు ఒకసారి చూపిస్తా. ఓకేనా? ఇప్పుడైతే ఈ నట్ అయితే నేనే ఓపెన్ చేసిన, ఆయనకైతే రావట్లేదు, టైట్ ఎక్కువ ఉండే అనమాట. నేనే ఓపెన్ చేసిన ఇదంతా, అందుకే ఇది అయితే షూట్ చేయలేదు. ఓకేనా? ఈ నట్టు మొత్తం నేను ఓపెన్ చేసేసిన. బయటికి నుంచి అయితే చాలా అంటే చాలా టైట్ ఉండే అనమాట. ఆయనకి వెళ్ళలేదు. ఆయిల్ గీలేసి తీసిన, మీకు కనిపిస్తుంది కదా ఇక్కడ సైడ్, అదంతా అయితే ఆయిల్ వేసి మొత్తం వేసి అయితే తీసేసి ఉంటా అనమాట. స్టాండ్ అయితే ఖచ్చితంగా అయితే ఓపెన్ చేసి పక్కకి కడేసిన. ఇప్పుడైతే కొత్త స్టాండ్ అయితే తీసుకున్నా. మనకైతే ఇదైతే వంద రూపాయలు అయితే పడ్డది. ఓకేనా? ఇది లోకల్ స్టాండ్, మనకు ఒరిజినల్ అయితే కాదు నార్మల్ది. అంటే స్టాండ్లో కూడా గట్టి ఉంటాయి, నార్మల్ ఉంటాయి, అన్నీ ఉంటాయి అనమాట. కాకపోతే సెటప్ అనేది మీకు ఒకసారి చెప్తా చూడండి. ఒరిజినల్ అనేది అనుకోండి, ఆ నట్టు కూడా ఇయ్యాడు, ఇందాక మనం ఇప్పిన నట్టు కూడా ఇయ్యాడు అనమాట. ఈ నార్మల్ తీసుకుంటే మీకు సెటప్ మొత్తం వస్తుంది, స్ప్రింగు గింగు టోటల్ వస్తుంది అనమాట. ఒరిజినల్ తీసుకుంటే నీకు ఆ నట్టు బోల్ట్ ఏది ఇయ్యడు, ఖాళీ స్టాండ్ ఒకటే ఇస్తాడు అనమాట. మళ్ళీ ఇబ్బంది పడాల్సి వస్తుంది, స్ప్రింగు సపరేట్ కొనాలి, నట్టు సపరేట్ కొనాలి, అన్ని సపరేట్ సపరేట్ కొనాల్సి వస్తుంది అనమాట. ఇట్లా తీసుకుంటే ఏంది అని అంటే స్టాండ్ గట్టిగానే ఉంటుంది. మీరు మరీ లోకల్ అంటే మరీ గట్టిది కాదని మాత్రం అనుకోవద్దు, గట్టి స్టాండే.
కాకపోతే ఏంది అని అంటే ఆ ఒరిజినల్ ఒరిజినల్ ఇప్పుడు ఒరిజినల్ ఉందనుకోండి, ఒరిజినల్ కన్నా కొంచెం మెత్తగా ఉంటుంది అనమాట, అంతే. ప్రాబ్లం అయితే ఏమీ ఉండదు, బాగానే ఉంటుంది, వాడచ్చు, ఏం ప్రాబ్లం అయితే ఏమీ ఉండదు. ఓకేనా. ఇప్పుడైతే ఇక్కడ సైడ్ అయితే నేను స్టాండ్ అయితే ఫిట్ చేస్తున్నా. స్టాండ్ ఫిట్ చేసేసిన తర్వాత మనం ఏం చేయాలి అని అంటే దాని కింది బండి స్టాండ్ వేసిన తర్వాత ఎంత ఒరుగుతుంది అనే దాన్ని చూసి మన కింద వెల్డింగ్ కొట్టియాలా కొట్టియదా అనేది చూసుకుంటే సరిపోతుంది అనమాట. మనం మెయిన్గా మీరు బాగా గుర్తుపెట్టుకోవాలి, ఇప్పుడు ఈ side stand కాడ వెల్డింగ్ కొట్టిస్తున్నాం అనుకోండి, గ్లామర్ Bike అయిందనుకోండి, ఆ పైన చైన్ కవర్ దగ్గర కవర్ ఉంటుంది కదా, అది అది మాత్రం కంపల్సరీగా ఓపెన్ చేయాలన్నమాట. ఎందుకంటే కింద సైడ్ ఏమైనా బేస్ ఇరిగిపోయింది అనుకోండి, ఆడ వెల్డింగ్ కొట్టిస్తుంటే ఏంది అంటే కాలిపోద్ది అనమాట. మొత్తం ప్లాస్టిక్ కదా ముందల సైడు, ఆ ప్లాస్టిక్ ఉంటే ఇరిగిపోద్ది అనమాట. ఓకేనా. ఎంకల్ సైడ్ నుంచి కూడా నట్టు వస్తుంది, అది వేసి మనం పదహారు పదిహేడు నెంబర్ రింగ్ పనతోటి అయితే ఇట్లా టైట్ చేసేసుకుంటే బరాబర్గా అయితే మనకు ఈ టైప్ అయితే ఫిట్ అయిపోద్ది అనమాట. స్టాండ్ ఫిట్ చేసేది చాలా సింపుల్గా ఉంటుంది అనమాట. స్ప్రింగ్ ఎక్కించేది జర కొంచెం టైట్గా ఉంటుంది, అదైతే బాగా గమనించాలి మీరు. ఓకేనా. ఇప్పుడైతే నేను ఇక్కడ సైడ్ అయితే నేను ఫుల్ టైట్ చేసేస్తున్నా. ఓకే, ఇక్కడ సైడ్ ఫుల్ టైట్ చేసేసిన తర్వాత మీరు చూడండి, బండి ఒకసారి స్టాండ్ వేసిన తర్వాత చాలా ఒరుగుతుంది అని అంటే ఆ కింది సైడు మనము ఇప్పుడు నేను ఫిట్ చేస్తున్నా కదా, ఆడ ఏమైనా రాడ్ కూడా ఏమైనా బెండ్ అయిందా, కింది సైడ్ ఏమైనా ఒరిగిందా, లేకపోతే కింది సైడ్ ఏమైనా ఇరిగిపోయిందా అనేది చూడాలన్నమాట. ఒకవేళ మీకు అదే బెండ్ అయ్యి ఒరిగినట్టు అయింది అనుకోండి, కొంచెము ఆ ప్లాస్టిక్ కవర్ ఓపెన్ చేసి గరం చేసి కిందికి ఒత్తిపియాలన్నమాట. కిందికి ఇట్లా కింది సైడ్ ఒత్తిపిస్తే ఏమవుతుంది అని అంటే ఆ కింది సైడ్ అనేది ఒత్తిపిస్తే మనకు స్టాండ్ అనేది లెవెల్గా వచ్చేస్తుంది అనమాట. ఆ గరం చేపియాలన్నమాట. గ్యాస్ వెల్డింగ్ కాడికి పోయి గరం మొత్తం దాని ఇంపరాడుని మొత్తం వేడి బాగా వేడి చేపించి దాన్ని మెల్లగా కిందికి ఒత్తాలన్నమాట. మెల్లగా కిందికి ఒత్తితే కంపల్సరీగా మీకు ఈ ప్రాబ్లం అనేది సెట్ అయిపోద్ది అనమాట. కింది సైడ్ నుంచి ఏమన్నా వెల్డింగ్ ఏమన్నా పోయిందా అనేది కూడా చూసుకోవాలన్నమాట. ఒకటికి రెండు సార్లు అయితే మనం చూసుకోవడం మన బాధ్యత కదా, అట్లా చూసుకోవాలన్నమాట. ఓకేనా. ఇప్పుడైతే స్ప్రింగ్ అయితే ఎక్కించేసి దీని అయితే దగ్గర కనాలన్నమాట. ఇట్లా పైకని దగ్గర కనాలే. ఓకే, ఇట్లా ఎక్కించుకొని మనం ఇప్పుడు మనం స్టాండ్ వేసుకున్న తర్వాత ఎంత ఎంత లెవెల్ వస్తుంది ఏం కథ అనేది ఒకటికి రెండు సార్లు అయితే చూసుకోవాలన్నమాట. లేకపోతే కొంచెం వెల్డింగ్ అయితే కొట్టేయాల్సి వస్తుంది. ఓకేనా. ఇప్పుడైతే ఇప్పుడైతే ఇక్కడ సైడ్ అయితే రెండు అయితే కటింగ్ ప్లేయర్ తోటి అయితే ఒత్తేస్తున్నాం అనమాట ఇట్లా. ఎందుకంటే మీరు ఏడ కూర్చున్నా కూడా side stand మీద కూర్చోనియకండి, తొందరగా ఖరాబ్ అయిపోతుంది అనమాట. ఒరిజినల్ స్టాండ్ అయినా ఖరాబ్ అయిద్ది, నార్మల్ స్టాండ్ అయినా ఖరాబ్ అయిద్ది, ఏదైనా ఖరాబ్ అవుతుంది అనమాట. ఇదైతే బాగా గుర్తుపెట్టుకోండి. ఓకేనా. ఇప్పుడైతే స్టాండ్ అయితే వేసేసినాం అనమాట. ఓకే, స్టాండ్ అయితే అయిపోయింది కదా. ఇప్పుడు ఒకసారి మనము స్టాండ్ తీసేసి చెక్ చేసుకోవాలన్నమాట, ఎంత ఎంత లెవెల్ అవుతుంది ఏం కథ అనేది చూసుకుంటే సరిపోద్ది. ఇప్పుడు స్టాండ్ వేసిన, స్టాండ్ వేసి ఇట్లా పెడితే ఏమవుతుందంటే చాలా ఒరిగినట్టు అనిపిస్తుంది అనమాట నాకైతే. ఒరిగినట్టు అని అనిపిస్తుంది కాబట్టి మళ్ళీ నేనేం చేస్తాను అంటే వెల్డింగ్ షాప్ కాడికి పోయి వెల్డింగ్ కొట్టించుకొని వచ్చి మీకు చూపిస్తాను నేను. ఓకేనా. ఇప్పుడైతే నేను వెల్డింగ్ షాప్ కాడికి పోయి వెల్డింగ్ కొట్టించిన అనమాట. మీకు ఒకసారి చూపిస్తే స్టాండ్కి అయితే వెల్డింగ్ కొట్టించిన, ఎందుకంటే అది అది ఎందుకులే అని చెప్పేసి అయితే షూట్ చేయలేదు. ఇప్పుడు చూడండి మొత్తం కంప్లీట్ అయిపోయింది కదా. ఒక్కసారి మీకు ఈ దగ్గర నుంచి చూపిస్తాను చూడండి. బండి అయితే లెవెల్ వచ్చిందనమాట, బరాబర్గా వచ్చింది. స్టాండ్ కొత్తది వేసేసినాము.
ఇక్కడ సైడ్ అయితే చూస్తే మొత్తం అయిపోయింది అనమాట. స్టాండ్ గిండ్ మొత్తం అయిపోయింది. ఈ పట్టి అయితే కొంచెం బెండ్ ఉంది అనమాట, బెండ్ ఉంది, అది బెండ్ కావట్లేదు అనమాట, కిందికి వచ్చినా కూడా కావట్లేదు. అందుకనే ఇక్కడ సైడ్ మనం ఇట్లా పెట్టించినాం అనమాట. ఈ టైప్ అయితే పెట్టించినాము, పైపు పెట్టి ఆయన వెల్డింగ్ అయితే కొట్టిండు అనమాట. ఇప్పుడైతే బరాబర్ లెవెల్గా అయితే వచ్చింది. ఒక్కసారి మీకు నేను క్లియర్గా చూపిస్తాను చూడండి. ఇప్పుడు చూడండి, ముందర యూనికార్న్ Bike ఉంది కదా, ఆ Bike ఈ Bike లెవెల్గా ఉన్నాయి చూడండి. ఇట్లా చూసుకోవాలన్నమాట. ఇట్లా చూసుకుంటే సరిపోతుంది అనమాట. ఇది బాగా చూస్తే మీకు అర్థమైపోతుంది. ఇది పాలు కొట్టే బండి అనమాట. పాలు కొట్టే బండికి ఏమవుతుంది అంటే ఎక్కువ side stand వేసి క్యాన్లు పెడతా ఉంటారు కాబట్టి అట్లా బెండ్ అయిపోతాయి అనమాట. ఎక్కువ శాతం అయితే వేరే వేరే రకంగా కూడా ఉంటాయి అనమాట ప్రాబ్లమ్స్ అయితే, అంతే.